కేసులు పెట్టించుకోమన్నారు, పార్టీ కోసం కష్టపడమన్నారు, లోకేష్ పాదయాత్రలో గట్టిగా తిరగమన్నారు. అలా తిరిగిన వారికి ఎన్నికల్లో సీట్లు ఇస్తామని ఆశ చూపించారు. 40% మందికి యువత కోటాలో సీట్లు ఇచ్చి గౌరవిస్తామన్నారు. చివరికి పెట్టించుకున్న కేసులు మిగిలాయి తప్ప టీడీపీలో సీట్లు మాత్రం దక్కలేదు. దీంతో టీడీపీ యువనేతల్లో ఆగ్రహం పెల్లుబుకుతోంది. వచ్చే ఎన్నికల్లో యువతకు పెద్దపీట వేస్తాం, పార్టీలో యువరక్తాన్ని ప్రోత్సహిస్తాం, రాబోయే ఎన్నికల్లో యువతకు 40% సీట్లు ఇస్తాం. పార్టీ పెట్టిన సందర్భాల్లో ఎన్టీఆర్ యువ నాయకత్వాన్ని ప్రోత్సహించారు. ఇప్పుడు మళ్లీ యువతకు పార్టీలో పెద్దపీట వేస్తాం. మహానాడు వేదికగా చంద్రబాబు చెప్పిన మాటలు, యువతకు సీట్లు రావాలంటే వీలైన కేసులు పెట్టించుకోవాలని చంద్రబాబు, లోకేష్ ఒక కండిషన్ పెట్టారు. ఎవరు ఎక్కువ కేసులు పెట్టించుకుంటే వారికే పార్టీలో గౌరవం, ఎవరు ఎక్కువసార్లు కోర్టుల చుట్టూ తిరిగితే వారికే పార్టీలో ప్రాధాన్యత. పాదయాత్ర ముసుగులో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేసిన వారికి తగిన గుర్తింపు ఉంటుందని హామీ ఇచ్చారు. మీరు పెట్టించుకున్న కేసులకు తగిన ప్రతిఫలం ఉంటుందని హామీ ఇచ్చారు. చంద్రబాబు, లోకేష్ మాటలు విన్న యువ నాయకులు ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో తమకు యువత కోటాలో 40% సీట్లు వస్తాయని ఆశపడ్డారు. కేసులు పెట్టించుకుంటే తమ భవిష్యత్తు బంగారమయమవుతుందని భావించారు. చంద్రబాబు, లోకేష్ మాటలు విని బట్టలు చించుకొని మరీ పార్టీ కోసం కష్టపడ్డారు. కేసులు పెట్టించుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ శ్రేణులపై రెచ్చిపోయారు. ప్రభుత్వంపై తప్పుడు ప్రచారానికి పాల్పడ్డారు. సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు రాతలు రాశారు. మీడియా సమావేశాలు పెట్టి వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులను బూతులు తిట్టారు. మహానాడు వేదికగా తొడలు కొట్టారు. అటువంటి వారికే ఇప్పుడిప్పుడే చంద్రబాబు, లోకేష్ తత్వం అర్థమవుతుంది. పార్టీలో సీటు ఆశించిన యువనేతలకు తండ్రి కొడుకు చుక్కలు చూపిస్తున్నారు. ఎవరికి సీట్లు ఇచ్చేది లేదంటూ తేల్చేస్తున్నారు. సీట్లు అడుగుతున్న యువనేతలపై చంద్రబాబు, లోకేష్ చిరాకు పడుతున్నారు. సీట్లు అడుగుతున్న వారిని తప్పించుకొని తిరుగుతున్నారు. మీ సంగతి తర్వాత చూస్తామంటూ ఇచ్చిన హామీపై మాట దాటేస్తున్నారు. ఇలా పార్టీ కోసం కష్టపడి సీట్లు ఆశించిన యువనేతల జాబితాలో పరిటాల శ్రీరామ్, చింతకాయల విజయ్, మద్దిపట్ల సూర్యప్రకాష్, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్, కిమిడి నాగార్జున, కావలి గ్రీష్మ, డుండి రాకేష్, ఎస్సీ విభాగం అధ్యక్షుడు ఎంఎస్ రాజు, దేవినేని చందు, సత్తెనపల్లికి చెందిన మల్లి, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ కుమారుడు అబ్రహాం, బండారు అప్పలనాయుడు వంటి వారు ఉన్నారు. సివేరి సోము కుమారుడు సీటు రాకపోవడంతో టీడీపీ రెబల్స్ గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. చంద్రబాబు, లోకేష్ మాయ మాటలు విని రోడ్డుపైకి వచ్చి బట్టలు చించుకున్నందుకు తమకు తగిన శాస్తి జరిగిందని యువనేతలు మదన పడుతున్నారు. టీడీపీ తొలి జాబితాలో 25 నుంచి 35 ఏళ్ల వయసున్న వారికి కేవలం 2 సీట్లు మాత్రమే ఇచ్చారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ఫలితం ఏంటని బాధపడుతున్నారు. 45 ఏళ్ల ఉన్నవారికి సీట్లు ఇచ్చిన వారిని యువత కోటాలు లెక్క వేస్తే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. సీఎం జగన్ వైఎస్ఆర్సీపీలో యువరక్తాన్ని ప్రోత్సహిస్తూ మరో 30 ఏళ్లకు సరిపడా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుంటే చంద్రబాబు, లోకేష్ మాత్రం పార్టీలో యువతను అవసరానికి వాడుకొని కరివేపాకుల పక్కన పెట్టేశారు అంటున్నారు. ఇప్పటికైనా సీఎం జగన్ చూసి పార్టీలో యువతకు పెద్దపీట వేయాలని డిమాండ్ చేస్తున్నారు. యువతకు 40% సీట్లు ఇస్తామని చెప్పి మోసం చేసిన చంద్రబాబు రానున్న ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నారు.
Please subscribe dot news.